అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం తులారాశి వారికి ఏడు జన్మల శత్రువు ఎవరనేది. దొరికిపోయారు, ఎవరో తెలిస్తే మతిపోతుంది. రెండు వేల ఇరవై ఐదులో మీకు జరిగేది ఇదే. వెంటనే అన్ని పనులను పక్కన పెట్టేసి ముందైతే మీ శత్రువు ఎవరు, ఎవరి మూలానే మీకు ఇవన్నీ, ఏ కారణంగా ఎటువంటి సంబంధం లేకుండా మీ పనులన్నీ జరిగాయి, అన్నీ ఎలా చెడిపోయాయో, మీకు ఇంత నష్టం ఎందుకు, ఇలా ప్రతిదీ చాలా క్లియర్గా ఇప్పుడు వీడియో చూసి తెలుసుకోండి. తులారాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతిగా కష్టపడే తత్వం కలిగి ఉన్న వాళ్ళై ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడేవారు అస్సలు కాదు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అలాగే ఎంతో ప్లానింగ్తో పాటు వాళ్ళ పనులు అనేది చేస్తూ ఉంటారు. అయినా కూడా చాలా సమయంలో ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. వీరు ఎంతైతే శ్రమదానం చేస్తారో దానికి తగ్గట్టుగా డబ్బులు అనేవి రావు. దీనికి కారణం కూడా ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన వీళ్ళ తత్వం. ఎందుకంటే వీళ్ళు చాలా తొందరగా అందరిని నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. దాని మూలాన చాలాసార్లు వీరు చేసిన పనులు, చేసిన సహాయం వల్లనే ఇరుక్కొని పోతూ ఉంటారు. అయితే ఏంటి, ఎటువంటి పనులు మనం చేయకుండా ఉండాలి, ఏ మనిషి పేరుతో స్టార్ట్ అవుతున్న వాళ్ళు ఎవరున్నారు, మిత్రులు ఎవరున్నారు, ఏ అక్షరం కలిగిన వాళ్ళు మీ శత్రువు అనేది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చివరిలో మీకు దీనికి పరిహారం కూడా నేను తెలియజేస్తాను. సో మీరు నమ్మకంగా ఈ వీడియోలో చూస్తూ మీకు కావాల్సిన పూర్తి అవగాహన తెలుసుకొని పనులు మంచిగా చక్కదిద్దుకోండి. తులారాశి వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసిన పనిని ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్కనోడు బాగుండాలి అన్న ఆలోచన కలిగి ఉండి వీళ్ళు ఎప్పుడు కూడా మంచిగా పని అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయరు. వీరు చేసే పనుల్లో కూడా వీళ్ళదే పైచేయి ఉండాలని దానికి తగ్గట్టుగా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఎందుకంటే ఎందుకు అంటారా? ఎందుకంటే వీరికున్న అతి మంచితనమే వీరిని అందరూ వాడుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి ముందే అర్థమైపోతుంది వీళ్ళు చాలా మంచి వాళ్ళు, ఏదడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకి ఎవరు చెప్తున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే తులారాశి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుడిని బాగా నమ్ముతూ ఉంటారు. తల్లిదండ్రులని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక రకంగా చెప్పాలంటే సీదా సాదాగా వీళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలగకుండా వారు మన పని మనం చేసుకుంటూ వెళ్దామని అనుకుంటారు. వీళ్ళ మంచితనం మూలాన చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరకు వచ్చి కాస్త బాధతో కాస్త దీనంగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. ఎక్కువగా వేరే వారికి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. దానితో అవతల వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మరింతగా ఎక్కువగా శాతం ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కూడా తులారాశి వారికి తెలుస్తూనే ఉంటుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ కూడా మీ అంత మంచి మనసు కలిగి ఉన్నవారులాగా నమ్మి మీరు చేసే ప్రతి ఒక్క పని గురించి కానీ, లేకపోతే నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను, నెక్స్ట్ నా ఆలోచన ఇది అని, ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, ఇలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను అని మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పనిని చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. దానితో అంటారు కదా, ఆ ఐడియా ఒకళ్ళది, దానికి తగ్గట్టుగా ఫలితం ఇంకొకరికి అన్నట్టుగా మీరు మొత్తం ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. మీరు మంచిగా అంటే అందరితో కాకుండా యూనిక్ ఆలోచిస్తూగా మీ ఆలోచన ముందే వారితో షేర్ చేసుకోవడం మూలాన అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు మిమ్మల్ని ఆ విషయం దగ్గర. అంటే మీరు ఏదైనా ఐడియా వాళ్ళకి చెప్పినప్పుడు అరే దీంట్లో ఏముండదు అని చెప్పేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక మీరు వాళ్ళ మాటల్ని మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళతో అలా ఉండరు కదా, జెన్యున్ రివ్యూ ఏదైతే ఉందో అది ఇస్తారు. సో వాళ్ళు కూడా మీలాగే ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. బట్ మీ ఐడియాస్తో అవతలి వాళ్ళు బతికేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, మీ మనసులో, మీ మైండ్లో జరిగే పనులన్నీ ఆచరించండి. ఒక్క అడుగు ముందుకు వేసి ఎవరితోనూ డిస్కషన్ చేయకుండా చేయండి. దానితో మీ సక్సెస్ ఎంత అంతా కాదు, మరింతగా పెరిగిపోతుంది. మీరు కాబట్టి ఎప్పుడు కూడా మీరు చేయాలనుకున్న పనిని మీ తల్లిదండ్రులతో మాత్రమే మీరు దాని గురించి డిస్కషన్ చేసుకోండి. తర్వాత ఆ పనిని ఆచరించండి. ఇక ఎవరు మీ శత్రువు, ఏ పేరు కలిగి ఉన్న వాళ్ళు, వాళ్ళ అక్షరం ఏదైతే ఉందో అది ఎం. సో ఎం స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి, వాళ్ళ రాకముందు మీ జీవితం ఏ విధంగా ఉందో అది కూడా గమనించుకోండి. ఇక వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు ఎంత తొందరగా దగ్గరైపోయారు, మీరు వీళ్ళకి ప్రతి ఒక్క విషయం మీరు చేయబోయేది ముందే చెప్తున్నారా లేదా ఇది కూడా గమనించుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళతో ఏది కూడా చెప్పుకోలేకుండా మనం ఉండలేము. వెంటనే ప్రతి ఒక్కటి అది మంచి కావచ్చు చెడు కావచ్చు, ముందు వాళ్ళతోనే మనకు చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. మన మనసు మన మైండ్ కూడా అలాగే ఆలోచిస్తూ అటే లాగేస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఎం అక్షరంతో కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఎవరున్నారో మీరు గమనించుకోండి. వాళ్ళు రాకముందు మీ లైఫ్ ఎలా ఉందో, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం తర్వాత ఆ పని జరుగుతుందా, జరగకుండా ఆగిపోయిందా, లేదా సంబంధం లేకుండా ఏదీ లేకుండానే మీ పనులు ఆగిపోతున్నాయి అంటే దానికి కారణం అదే. సో ఆ మనిషిని నమ్మడం మానేసి, తనకి అన్ని విషయాలు చెప్పడం మానేసి మీ పనులు మీరే చేసుకోవడం స్టార్ట్ చేయండి. వాళ్ళని అవాయిడ్ చేయండి. అక్కడతోనే సగం ప్రాబ్లం సొల్యూషన్ అనేది అయిపోతుంది. ఇక దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఒక శనివారం నాడు మీరు చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే పదిహేను లవంగాలు వేసి ఇంటి నిండా ధూపం చూపించండి. మీకున్న నెగిటివ్ నెగిటివిటీ అంతా పోతుంది. ఇక ఆంజనేయ స్వామి గుడిలో మీరు వీలైతే నల్ల శనగలు అలాగే ఉప్పు ఏదైతే ఉంటుందో దానితో తయారైన ప్రసాదాన్ని దేవుడికి అర్పించండి. మీరు మీరే చూస్తారు, మీకు ఇప్పుడు దాకా ఉన్న ఆటంకులు ఉన్నవి మీకు జరిగేయని పనులన్నీ కూడా జరగడం మొదలవుతాయి. మీ మనసులో మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగడం మొదలవుతుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ జీవితంలోని ఇటువంటి వారిని ఏరి పక్కన పడేయండి. అలాగే తులారాశి వారు మీ సొంతింటి కల తొందరగా నిజం కావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు చూసిన వారు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరికైనా సరే జీవితంలో సొంత ఇల్లు కల అనేది ఒక కల లాంటిది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. సొంతింటి కల నిజం కావాలంటే ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. అప్పుడే మీరు త్వరగా సొంతింటి కల అనేది నిజమవుతుంది. అయితే అసలు మనకి సొంతింటి యోగం ఉందా లేదా అని చాలామందికి అనుమానం ఉంటుంది. ఎవరికైనా జాతకంలో లగ్నం నుంచి నాలుగో ఇంటికి ఇంటి స్థలం అంటారు. అక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు సొంత ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా సరే వ్యక్తిగతంగా జాతక చక్రం ఉంటుంది. ఆ జాతక చక్రంలో లగ్నం ఉంటుంది. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే ఫోర్ బాక్స్ ఫర్ the హౌస్ని ఇంటి స్థలం అంటారు. ఆ ఇంటి స్థానంలో పాపగ్రహాలు ఉంటే సొంత ఇంటి కల ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు తొందరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే శివుడుని వీలైనప్పుడల్లా జాజిపూలతో పూజిస్తూ ఉండాలి. దేవుని జాజిపూలతో పూజిస్తుంటే సొంతింటి కల త్వరగా నిజమవుతుంది. అలాగే సొంతింటి కల నిజం కావాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగించాలి. దాని పేరే యక్షిణి దీపం. యక్షిణి దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగిస్తున్నారనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది. సొంత ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే కొనుక్కుంటారు. ఈ దీపం ఎలా పెట్టాలో ప్రతి మంగళవారం కూడా మీ గృహాల్లో దక్షిణ దిక్కున ఎక్కడ ఉందో చూసుకోండి. సౌత్ దక్షిణ దిక్కు. ఆ దక్షిణ దిక్కులో ఒక పీట పెట్టండి. పీటకి పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. పీట మీద బియ్యం పిండితో ట్రయాంగిల్ ముగ్గు వేయండి, త్రిభుజం ముగ్గు వేయండి. ఆ తర్వాత కాస్త కుంకుమ తీసుకొని ఆ కుంకుమ పువ్వులు కలిపి ఆ కుంకుమతో ఆ ట్రయాంగిల్ మధ్యలో ఓం అనే అక్షరం రాయండి. శక్తివంతమైన అక్షరం ఓం అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇంకో మట్టి ప్రమిద పెట్టి నూనె పోసి తొమ్మిది ఒత్తులతో దీపం పెట్టాలి. తొమ్మిది ఒత్తులు కలిపి అయినా పెట్టవచ్చు, తొమ్మిది విడివిడిగా పెట్టవచ్చు. ఆ దీపం గంట సేపు వెలగాలి. మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ప్రత్యేకమైన దీపాన్ని ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగించండి. దీనినే యక్షిణి దీపం అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపం. తొమ్మిది మంగళవారాలు యక్షిణి దీపాన్ని వెలిగిస్తే తొమ్మిది మంగళవారాలు పూర్తి కాగానే తొందరలోనే ఖచ్చితంగా మీ సొంతింటి కలను ఇల్లు కొనుక్కుంటారు, లేకపోతే సొంత ఇల్లు అయినా కట్టుకుంటారు, అపార్ట్మెంట్లో అయినా కొనుక్కుంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే మీరు తొమ్మిది మంగళవారాలు మధ్యలో ఆపకుండా కంటిన్యూగా చేస్తే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి మంగళవారం ఈ ప్రత్యేకమైన విధానాన్ని మీరు పాటించాలి. అలాగే సొంతింటిని మనకు అనుగ్రహించే దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మనకి ఎప్పుడైనా సరే ఇంటి పరంగా సమస్య ఉంది, ఇల్లు కట్టుకోలేకపోతున్నారు, ఇల్లు కొనుక్కోలేకపోతున్నారు అంటే ఎప్పుడైనా ఒక మంగళవారం దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన చేయించుకోండి, లేదా అభిషేకం చేయించండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు తొందరలోనే మీ సొంతింటి కల నిజమవుతుంది. ఇంకా మీకు వీలైతే జాతకంలో ఉన్న భయంకరమైన దోషాలు ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతుంది అనుకోండి. ఎప్పుడైనా శుక్రవారం రోజు మీకు దగ్గరలో ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ మీ చేత్తో ఒక రావి చెట్టు నాటి నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి ఇంటికి రండి. దానివల్ల మీకున్న దోషాలు పోతాయి. తొందరలోనే సొంతింటి కల అనేది ఖచ్చితంగా నిజమవుతుంది. ఇలా పరిహారాలను పాటించండి. శక్తివంతమైన యక్షిణి దీపం పెట్టండి. మీ సొంతింటి కల నిజం చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో జై శ్రీకృష్ణ అని రాయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంతవరకు ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదములు.